ఎవరయ్యా?
Ajo ba jima ga man tita. Ajo ba jima ga man tita.
అర్థం కాలే.
Ajo maga jeti.
అంటే ఎక్కడ?
Acha, acha, kama acha.
ఆహాహా. ఏం అర్థం కావడం లేదు నీ భాష. ఏ.
Acha ma aji.
చెల్లా.
Acha.
తెలియాలా?
Acha, acha, joja.
Phone చేయాలా?
Acha ma jo magaji.
ఎవరికి చేయాలా ఫోను?
Acha maga machi.
ఎవరికి లేదయ్యా, ఆడ చేస్తావు?
Acha munja balaji chi.
ఉండనులే, ఉండనులే. ఉండనులే.
Chuwa ja magaji.
ఆ?
Chuwa laga magachi.
తువ్వాలేదు, ఇవ్వలేదు.
Acha ne jamalichi.
భాష మాకు అర్థం కాదు.
Acha makalachi.
అచ్చమకాలచి అంటే ఏంది అది?
కమ కమ కచి.
వాసని ఆడ. కమ కమ కచ్చి లేదు, గిమ కమ కచ్చి లేదు, పో. మా నీ భాషనే కదా మాకి.
వచ్చి.
అది ఏంది చెట్టు, అది తిక్క చెట్టు.
కచ్చి కచ్చి. కుచ్చి కుచ్చి. కుచ్చి కుచ్చి. అచ్చి మచ్చి. కచ్చ మచ్చి మచ్చ మచ్చి.
తినాలా?
అచ్చమా జూలా.
జూలా.
జూలా, జూలా.
జూలా. ఏం జూలనో ఏమో, నీ భాషనే అర్థం కాదు, పర్థం కాదు.
కొమ్మసి మగ్గ మగలసి.
ఏమో ఎక్కటో వీడు ఎక్కటో ఉంటో చూడు. ఏం చేస్తావు పాపం, కడుపు పట్టుకొని వచ్చినాడు. ఏ భాష రాదు, భాష వస్తే మనకు రాదు, వాని భాష మనకు రాదు, మన భాష వానికి రాదు.
ఉమ్మా జిమ్మకల మంచి మక్క మసి.
ఏందంత అమ్మ చెమ్మ జబ్బ చెప్పి అంటాడు వీడు. ఒక్కటన్నా, అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
మసి?
వారిని అమ్మ. అన్నం తిన్నావా అని అడిగితే మాచి అంట, మాచి.
కుమసి, కుమసి.
చూడబ్బా, ఏం చెప్పాలబ్బా?
సుమ్సి, సుమ్సి. అంసి, అంసి.
నీ అంశే చెవులో పూలు పెడతావా, ఆకు పెడతావా?
కాసి.
కాసి.
కచ్చమకచి.
కచ్చమకచి. తో నీ కచ్చమకచి. అర్థంగా.
ఆమచి, జమ్మచేసి.
ఏందది ఎంత తిక్కాకు, తిక్క చెట్లు పెరిగి చెవులో పెడతావు? అవంతా అలర్జీ వస్తుంది రే నాయనా.
కమచి, సిమకచి, మల్లమచి, చి, చి, చి.
ఏ, ఎవరు చేయాలా ఫోన్?
అమ్మచి.
అమ్మకు లేదు, గిమ్మకు లేదు, నీ నంబర్ చెప్పు.
కుమ్చి.
నీ నంబర్ చెప్పు.
కుమ్చి.
కుంచా?
కుమ్చి.
కుంచి.
చెమ్ము.
చుమ్ము.
గ్లాసు.
గ్లాసు.
తట్ట.
తట్ట. చుమ్ము, గ్లాసు, తట్ట.
కమచి. చెంబు.
చెంబు.
తట్ట.
తట్ట.
గ్లాసు.
గ్లాసు.
నంబర్ చెప్పమంటే ఏ తల్ల, చెంబు, గ్లాసు, చెంబు ఇది చెప్తాడు వీడు వాడు.
సుమ్మసి చుమ్ము, చుమ్ము, చుమ్ముచి.
వాళ్ళ భాషలేమో అర్థం కాదబ్బా. చెప్పినాడు గ్లాసు, చెంబు, ఇంకోటి తట్ట ఏదో చెప్పినాడు.
సొమ్మసి సెమ్మక మలసి.
తాళాలా?
నైసి. సొమ్సి.
ఏం సొమ్సి నీ? ఇప్పుడు ఏంలే, ఓ పని చేయి. ఆరు ఆడ ఇల్లు ఉన్నాయి కదా, ఆడ పోయి అడుగుపో. మీ వాళ్ళు ఉన్నారు అక్కడ.
నోజ్ మంజ మళ్ళ కలసి.
మీ భాష వస్తుంది అక్కడ. బజ్జి, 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 బజ్జి.
కామకు మచ్చి మచ్చి.
ఇక్కడ రాదు.
చి. సుమ్మ కమాసి మలకలు మలక జర్త మలక జర్త పడి మణి. మలకలు మలక జర్త మలక జర్త పడి మణి.
అన్నీ బాగా వస్తాయి వాళ్ళ ఇక్కడ.
అంచి. అంచం. అచ్చం. బచ్చం. కుచ్చం.
అచ్చం, బచ్చం, కుచ్చం. ఏం అచ్చమో, ఏం బచ్చమో, ఏం కుచ్చమో. మాడతాం లేదు, పడతాం కాదు.
అంశంలో కలిసి పంచం, పచ్చం, పచ్చి.
ఏ తిక్కోడు అనేవాడు, తిక్కోడు ఎక్కడ నుండి వచ్చినాడో, యా దేశమో, ఏం లేదో పాపం. దారి తప్పి వచ్చినట్టున్నాడు, భార్య పిల్లలు వదిలిపెట్టి.
అమ్మచ్చి, మొక్క చమచ్చి.
ఫోన్ మాట్లాడతావా?
చమచ్చి.
మాట్లాడు. ఏం చేస్తావు? వాని భాష వాడు కొట్టుకోండి. ఇప్పుడు అర్థమవుతుంది. ఏం చేసినాడు అని అర్థమవుతుంది. తెలుస్తుంది.
చంకో. చంకో. అకమంది చమకలక చమకన చంబు. ఆ, చంబు కొంచెం, చంబు, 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 చంబు.
హలో.
అమ్మచ్చి, అచ్చి.
ఏయ్, ఏ, బుద్ధి లేని ముండా కొడుకులు అంటున్నారే. నువ్వు అదే మాట్లాడతావు, ఇతను అదే మాట్లాడతాడు. మీ భాష ఏం భాషనో, ఏం లేదో, యా దేశమో, ఎక్కడనో మళ్ళీ అర్థం కావడంలే. ఏ అర్థంగా, మాకు అర్థమవుతుందా మీ భాషలో మాట్లాడితే? మీ భాష ఏమో మీ వాళ్ళకే తెలియాలా, మాకేం తెలుస్తుంది? ఆడ ఎవరు లేరు. మాకు అర్థం కాదు, పర్థం కాదు మీ భాష. అటు ఆయనకే ఇస్తే మాట్లాడు, మాట్లాడు.
శివమకాశి?
ఏదో మాట్లాడు. తిక్క పూకునాయనలు, తిక్క పూకునాయనలు.
చలో. చెంబు.
ఏదో చెంబంట తలనంట. చెల్లు.
ఎమ్మ కల మల కల మసి మకచి.
చూడబ్బా.
కుచ్చమారి.
ఏం భాష? భాష.
కుచ్చమారి, కుచ్చమారి.
ఏ, ఎవరా?
కుచ్చమారి.
కుచ్చమారి? ఏం కుచ్చమారయ్యా? ఏ సరిగ్గా చెప్పు. ఏం కావాలా నీకేనా? రాదా? ఏంది కుచ్చమారి కచ్చి? భాష తెలియదు, అర్థం కాదు, పర్థం కాదు, తెలుసుకోలేరు. మాకు అర్థం కాకుండా అయిపోయింది. వద్దు నాయనా, వద్దు, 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 మీ భాష వద్దు, మీ కథ వద్దు, మీ వద్దులే, మీ రామాయణం అక్కర్లే. ఆయనకిస్తా మాట్లాడు ఏమో. అయితే మాట్లాడు.
అమ్మచి.
ఏమో మాట్లాడు.
కలసి చెంబు.
చుమ్మా, చుమ్మా.
ఏ చుమ్మానంట పాపం.
ఇది చుమ్మా, చుమ్మా, ఏ?
ఆ, ఏమో అర్థం కాదు.
చుమ్ము. చెంబు, చుమ్ము, చుమ్ము.
చుమ్ము ఏం చుమ్ము? చుమ్ము, చెంబు, చెంబు.
ఏయ్. లైలా చుమ్ము, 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 చుమ్ము. కట్, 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 చుమ్మా.
కట్లేదు.
చుమ్ము, చుమ్ము.
ఏం చుమ్మబ్బా?
చుమ్ము.
ఆ.
చుమ్ము. చెంబు, గ్లాసు.
ఆ.
చుమ్ము, చుమ్ము.
అవును, రెండు కలిసినాయి.
చుమ్ము.
చుమ్ము, చెంబు.
ఆ, గ్లాసు.
చెంబు, గ్లాసు.
చుమ్మా.
అంటే రెండు కలపాలా ఇట్లా?
చెంబు.
అవు.
గ్లాసు.
అవు.
చుమ్మా.
ఏం అర్థం కదా.
ఆటబో.
ఆడ మీ వాళ్ళు ఉన్నారు, పాడ మీ బాధ వచ్చిన వాళ్ళు ఆడ పని చేస్తున్నారు చూడు.
నింగ చుమ్మాల గల మంకసి.
లేదా మా చేత కాదు నాయనా. ఇప్పుడు భాష, భాష. ఆడిగో.
కానీ మళ్ళీ మాకసి.
వద్దు, వద్దులే.
గ్లాసు.
ఆ.
చెంబు.
అవు.
చుమ్మా.
అవు, చుమ్మా.
ఆ.
గ్లాసు, చెంబు, చుమ్మా.
ఆ.
ఏం చుమ్మనో, ఏం లేదో, ఆ దేవునికి తెలుసు, నీకు తెలుసు, మాకైతే తెలియదు, మాకు అర్థం కాదు, ఏం కాదు.
ఏదమ్మా చుమ్మ కలర్ మాకసి.
పో నేను అట్ట పో.
చుమ్మచి, చుమ్మ చూచి.
ఆడిగో, ఆడిగో.
చుమ్మచి.
ఆ.
చుమ్ము, చుమ్ము.
డబ్బులా?
ఆమె చుమ్మా. చుమ్మా, చుమ్మా.
ఏమున్నాయి డబ్బులు?
చుమ్ము, చుమ్మి.
లేవు, లేవు, మా దగ్గర లేవు.
ఏ!
లేవు, మా దగ్గర లేవు.
ఏ!
లేవు.
ఆ చుమ్ము, చుమ్ము, చుమ్ము.
లేవు, లేదు పో.
ఏ?
లేదు పో.
ఏ! చుమ్ము, చుమ్మా జీ.
పో, అట్ట పో.
డబ్బులు, డబ్బులు. ఏ!
ఇంతవరకు కదా భాష మాట్లాడితే ఇంత పొడు. చెంబు, చెంబు, చెంబు,
ఇస్తావా? చెంబు, ఇస్తావా లేదా పొడిసేలా?
ఏ, నీ గుద్ద, రే, రండ్రా. ఇది ఏమో చాలా అతిగా చేస్తున్నావు, ఎవడో. తిక్క తిక్క పోకు మాట మాట్లాడి, భాష మాట్లాడి.